ఉన్నాం. నేను అక్కడ రాత్రి నిద్ర లేదు. బహుశా ఇవాళ ఈ సినిమా చూస్తూ నిద్రపోతానేమో అనుకున్నాను, కానీ కంటి మీద కునుకు రాలేదు. మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ. వెంకటేష్ వచ్చిన తర్వాత చిరంజీవి ఇంకా యూత్ అయిపోయినారు.
ఎవరు నిద్రపోనివ్వలేదు? అనిల్ రావిపూడియా, చిరంజీవా, వెంకటేష్?
అందరూ అనిల్ రావిపూడి దర్శకత్వంలో వీళ్ళిద్దరూ నిద్రపోనివ్వలేదు. చాలా ఎంటర్టైన్మెంట్, చాలా బాగున్నది. మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, అందరూ చూడదగినటువంటి సినిమా, చాలా బాగుంది.
పెట్టిన డబ్బులకు న్యాయం చేస్తాడా?
సూపర్, పైసా వసూలు.
పైసా వసూలు.
పైసా వసూలు.
ఎవరు కామెడీ బాగా ఎంజాయ్ చేస్తారు? చిరువా?
కాంబినేషన్ చాలా బాగుంది. చిరంజీవి గారు చాలా రోజుల తర్వాత మంచి కామెడీ. సో
మీరు ఎవరు fan madam?
Chiranjeevi fan. What are you asking?
A dialogue చెప్తారా? ఓకే, డాన్స్ ఎలా ఉంది boss?
Oh super, step, everything, vintage vintage Chiranjeevi.
Okay, young heroes కి కాంపిటీషన్ ఇస్తున్నాడా బాస్?
చిరంజీవికి కాంపిటీషన్ ఎవరు లేరు. Chiranjeevi Chiranjeevi.
Okay.
Cannot beat him any.
పండుగ బాస్ దేనా? పండుగ బాస్ దేనా అండి?
అంటే బాస్ they పండగ.
పండుగ బాస్ దేనా? Okay.
Boss వస్తే ఎప్పుడైనా పండగ బాస్.
Anti review.
Megastar అయిపోయింది, మెగాస్టార్ ఇక మానేయచ్చు అని చెప్పేసి ఎవరెవరైతే మాట్లాడారో, అయ్యే మెగాస్టార్ ఏముందిరా అని అన్నారో, no words, only action.
Okay, అంటే last time Game Changer, Harihara Veeramallu ఇవన్నీ బాగా ఫ్లాప్ అయినాయి కదా, భోళా శంకర్, వాటన్నిటి నుంచి మెగా ఫ్యాన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు.
హిట్ ఫ్లాప్ అనేది ఇంకా సబ్జెక్ట్, అది దాని గురించి మనం మాట్లాడకూడదు. బట్ ఈ మూవీ వరకు అయితే పక్క పైసా వసూలు, ఇంకా ఎక్కువనే అయిందని చెప్పాలి. చిరంజీవి గారు అసలు next level performance.
Bro, only mega fans enjoy చేసేలాగుందా, normal audience కూడా ఎంజాయ్ చేస్తారు ఈ సినిమా?
నార్మల్ ఆడియన్స్ కూడా ఎంజాయ్ చేస్తారు. సూపర్ ఫిలిం, చాలా నీట్ గా ఉంది సినిమా. ఎక్కడ వల్గారిటీ కూడా లేకుండా చాలా బాగుంది cinema. And megastar is rocking అంతే.
Thank you.